Audio Jungle.
थोड़ा ए बेटा पीछे थोड़ा थोड़ा बाजू।
బర్త్డే సందర్భంగా ఇక్కడ బ్లడ్ కాంపిటీషన్ పెట్టాడు. బ్లడ్ ఇచ్చిన, డొనేట్ చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.
Town president Habib Lala గారి బర్త్డే శుభ సందర్భంలో ఈడ వచ్చి రక్తదానం చేశారు. రక్తదానం చేసి ఎంతో మంది ప్రాణాలు కాపాడడానికి ఇది ఉపయోగపడుతుంది. ఎవరైతే ఈడ బ్లడ్ డొనేషన్ చేశారో వాళ్ళందరికీ నేను ప్రత్యేకంగా నమస్కరిస్తూ, ఈ రక్తదానం అనేది చాలా మంచి పని. ఎంతో మంది యాక్సిడెంట్లు అయ్యి అది ఇది డెలివరీ కేసులు ఎన్నో అవుతాయి. మా సీనియర్ గారు కూడా మొన్న కూడా ప్రోత్సహిస్తూ, ఈ రోజు కూడా ప్రోత్సహిస్తూ ఎంతో మందిని ఈడ ఇన్స్పెక్షన్ చేసి బ్లడ్ ఇప్పించారు. ఆయన కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ప్రతి ఒక్కరూ ఈ ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పుకుంటూ నేను విరమిస్తున్నాను.
ఈరోజు తాండూరు పట్టణ టౌన్ అధ్యక్షుడు హబీబ్ లాలా పుట్టినరోజు సందర్భంగా తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా తను ఆయుర ఆరోగ్యంగా ఉండాలా, అష్ట ఐశ్వర్యాలతోని రాబోయే కాలంలో ఒక మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి తాండూరు ప్రజలు ఈరోజు వారిని ఆశీర్వదించడం, అందులో మేమందరం కూడా అతని భగవంతుడు అష్ట ఐశ్వర్యాలతోని తాండూరు ప్రజల ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు, పుట్టినరోజులు ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా గొప్పగా జరుపుకోవాలని చెప్పి భగవంతుని, అల్లాని ప్రార్థిస్తా ఉన్నాం. Thank you.